ఇంక బయటికి వెళ్ళి ఫ్లేమ్ ఏమంటిస్తాం మనం? ఫ్లేమ్ అయిపోం. సరదా కోసం చెప్తున్నాను, మీకు అర్థమైందిగా.
బ్లేము సేము.
దాదాపు పాతికేళ్ల క్రితం మేము తిరుపతి ఇస్కాన్లో ఇంకా దేవుడి తెర తీయలేదు, మేము కూడా అక్కడ వెయిట్ చేస్తున్నాం. ఎవరో చిన్ని పాప వచ్చింది వాళ్ళ అమ్మా నాన్నతో. స్తంభాలు గుండ్రంగా ఉంటే పిల్లలు ఏం చేస్తారండి? ఇలా పట్టుకు తిరుగుతారు కదా, అలా పిల్ల తిరుగుతుంది. మేము చిన్నవాళ్ళమేగా పాతికేళ్ల క్రితం అంటే, ఏం పేరు అని అడిగాం. ఆ పిల్ల తిరగడం ఆపకుండా పావని అంది. ఏ అలా తిరుగుతూనే ఉంది. మళ్ళీ అడిగాం, మళ్ళీ చెప్పింది, మళ్ళీ అలా ఊరికే సరదాగా ఒక నాలుగైదు సార్లు అడిగాక మాకు తెలుసులే అన్నాం. మరి ఎందుకు అడిగావు అంది. ఎప్పుడు పాతికేళ్ల క్రితం. శ్రీవారి గోవిందదాస్ అని ఇప్పుడు రణస్థలంలో ఉన్నారు. ఆయన నేను ఎప్పుడన్నా కలిస్తే ముచ్చట, అలాగే ఎప్పుడన్నా పావని కలిస్తే కూడా అమ్మాయి కాబట్టి చెప్పండి. పావని అంటే రామాయణంలో సుందరకాండలో పావని అని పిలిస్తే హనుమంతుడు అని అర్థం.
అందరికీ నమస్తే అండి. నా పేరు పావని.
పావన శాస్త్రి.
మాది వెస్ట్ గోదావరి, ద్వారకా తిరుమల, చిన్న తిరుపతి. మేము
గోవిందా గోవిందా. భలే భలే.
ఓకే అండి. సో అంటే ఇప్పుడు అయ్యగారు అడిగారు మనల్ని, హిందువులుగా మనకి బలం చేకూరాలంటే ఎలాంటి వర్క్స్ చేస్తే, అంటే ఏం చేస్తే బలపడుతుందని. ఫస్ట్ ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు కదా, మన పిల్లలకి మనం ఏం నేర్పుతున్నాం? మార్నింగ్ లేవగానే వాళ్ళు దేవుడి దగ్గర ప్రార్థన చేయడం కానీ, అంటే దేవుడి దగ్గర పూజ చేయడం కానీ, మార్నింగ్ లేవగానే అంటే ఇప్పుడు బర్త్డే వచ్చింది అంటే ఫస్ట్ కేకులు కట్ చేస్తున్నారు, దానంత దరిద్రం లేదు. అంటే దీపాలు ఆర్పుతున్నారు, అది మళ్ళీ స్టేటస్లో పెడుతున్నాం. అంటే మన సాంప్రదాయం ప్రకారం ఎక్కడ దీపం ఆర్పడం అనేది లేదండి. సో క్యా అంటే కేక్ కట్ చేసుకోవడం అనేది ఎవరిష్టం వాళ్ళది, బట్ దీపం ఆర్పడం అనేది అసలు మన హిందూ సాంప్రదాయంలో లేదు. ఫస్ట్ మన ఇంట్లో మన పిల్లలకి ఏం చేయకూడదు, ఏం చేయాలి అనేది మనం నేర్పుతూ గనక వాళ్ళని పెంచితే నెక్స్ట్ వాళ్ళ జనరేషన్ వాళ్ళదే కాబట్టి వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ వాళ్ళ పిల్లలకి కానీ వాళ్ళు నేర్పడానికి ఉంటుందన్నమాట. సో ఆర్ఎస్ఎస్లో నేను ఉన్నాను. సో అందులో మేము ఇప్పుడు ఏంటంటే బాలగోకులం అనేది స్టార్ట్ చేస్తున్నారనమాట. బాలగోకులం అంటే మనకి రామాయణం కానీ మహాభారతం కానీ వీటి గురించి, అసలు రాముడు అంటే ఏం, ఎవరు, హనుమంతుడు, ప్రతి ఒక్క దేవుడి గురించి వస్తుంది, నీతి కథలు బోధిస్తారు. సో అంటే మీకు ఎక్కడ ఎక్కడ అంటే అపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు సార్ ఆర్ఎస్ఎస్ అని చెప్పారు కదా, ఆయన్ని అడిగినా లేకపోతే ఆర్ఎస్ఎస్లో ఉన్న వాళ్ళని ఎవరిని అడిగినా కానీ మీ అపార్ట్మెంట్లో ఒక ఒక పర్సన్ని అరేంజ్ చేస్తారనమాట. వాళ్ళే వచ్చి ఎవ్రీ వీక్, వీక్లీ ట్వైస్ కానీ వీక్లీ ఒకసారి కానీ వారంలో ఒకసారి కానీ చెప్తారు. సో అంటే అది మన పిల్లలకి నెక్స్ట్ జనరేషన్కి మనం ఏం చేయాలనేది వాళ్ళకి ఒక అర్థమవుతుంది. అసలు ఇప్పుడు చాలా మందికి రాముడు అంటే రామాయణం అంటే అది ఏ మూవీ అని అడిగేలా ఉంది పిల్లల్లో. మన పిల్లలకి మనం చెప్పలేనప్పుడు బయట సమాజాన్ని మనం ఎలా బాగు చేసుకోగలం? కరెక్టే కదా. సో మన హిందూ సాంప్రదాయం ప్రకారం చాలా మంది మ్యారేజ్లకి అంటే పెళ్ళిళ్ళకి పిలిచినప్పుడు హల్దీ హల్దీ అంటున్నారు. మంగళ స్నానం అని ఎంతమంది పిలుస్తున్నారు? అసలు మంగళ స్నానం అంటే ఎంత శుభప్రదం అది ఆ వర్డ్, ఆ పదం ఎంత బాగుంటుంది. సో హల్దీ అని పిలుస్తూ ఉంటారు. సో అంటే మనం మనం ఏం మాట్లాడాలి, మన సాంప్రదాయాలు ఏంటి అనేది మన పిల్లల నుంచి కనుక మనం నేర్పితే నెక్స్ట్ జనరేషన్ అంటే మన తరతరాలు కూడా వాళ్ళు వాళ్ళ పిల్లలకి నేర్పుకోవడానికి బాగుంటుంది. అంటే ఇంకా ఎప్పుడో మా త-, మా తాతల నాడు ఇలా చేసేవారట అనేలా కాకుండా మేము ఇలా చేస్తున్నాం అనేలాగా మన పిల్లలకి నేర్పితే బాగుంటుంది అనేది నా ఆలోచన. Thank you.